ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై ఒకటి సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది, కాగా మీరు స్వస్థబుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. ప్రేమ అనేక పాపములను కప్పును గనక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని యెడల ఒకడు మిక్కుటమైన ప్రేమ గలవారై ఉండుడి. వ్యాఖ్యానాంశం మిక్కుటమైన ప్రేమ. వ్యాఖ్యానాంశం మిక్కుటమైన ప్రేమ. వ్యాఖ్యానం: క్రైస్తవులమైన మనమిప్పుడు అన్నిటి యొక్క అంతము సమీపించి ఉన్నదనే వాస్తవమును జ్ఞాపకముంచుకోవాలి. క్రీస్తు శకం అరవైలో పేతురు ఈ మాటలు రాసినప్పుడు ఈ యుగము అంతము కానున్నది అను భావంతో కాదుగాని అంతిమ యుగము సమీపమై ఉన్నదనే భావముతో రాశాడు. అంటే ఇదే కడవరి కాలము. అంతేగాక తీర్పు తీర్చు న్యాయాధిపతి సిద్ధముగా ఉన్నాడు అని ఐదవ వచనంలో మనం చదువుతాం. న్యాయాధిపతి న్యాయస్థానములో ప్రవేశించి తన స్థానములో కూర్చుండి తీర్పు తీర్చుటకు వాకిట నిలిచి ఉన్నాడు అని యాకోబు పత్రిక ఐదో అధ్యాయము తొమ్మిదో వచనంలో మనం చదువుతాం. మనం జీవించుచున్న ఈ యుగ ఆరంభములోనే సమస్తము తీర్పు తీర్చబడుటకు సిద్ధముగా ఉన్నది. అయితే దేవుని దీర్ఘశాంతము దానిని ఆలస్యము చేయుచున్నదని పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో చదువుతాం. అందువలన మనము స్వస్థబుద్ధితో ప్రార్థనాపూర్వకంగా ఎంతగా కనిపెట్టుకొని ఉండాలి. ఇంతకన్నా ముఖ్యమైన విషయం ఏమంటే మనము ఒకని ఎడల ఒకరము మిక్కుటమైన ప్రేమ గలవారమై ఉండాలి. అంతేగాక దేవుని యొద్ద నుండి మనం పొందిన ప్రతి వరమును సామర్థ్యమును ఆయన మహిమార్థమై సమర్థవంతంగా ఉపయోగించాలి. ఈ లోకము చల్లబారిపోయింది, క్లిష్టమైంది. అట్టి ఈ లోకములో క్రైస్తవ సమాజము ప్రేమలోని వెట్టను పంచేదిగా ఉండాలి. క్రైస్తవుల మధ్య మిక్కుటమైన ప్రేమ ఉన్నప్పుడు అది అనేకమైన పాపములను కప్పటమే కాకుండా ఇతరులకు సహాయం చేయుటలోనూ ఆతిథ్యమిచ్చుటలోనూ ఆ ప్రేమ కనబడుతుంది. అయితే విషాదమేమంటే నిజమైన విశ్వాసులలో కూడా అనేక పాపములు కనబడుచున్నవి. విశ్వాసుల యొక్క పాపములను గూర్చి ఇంటి మిద్దెలనెక్కి ప్రచారము చేయుటలో ఈ ప్రతికూల లోకము ఆనందిస్తుంది. క్రైస్తవ వర్గాలలోని ప్రేమ వీటిని తమ పాపములుగా భావించి కప్పుతుంది. అయితే ఒక క్రైస్తవుడు మరొక క్రైస్తవుని పాపముల గూర్చి ప్రచారం చేస్తున్నట్లయితే అతడు తన శరీర స్వభావమును తానే ప్రచారం చేసుకుంటున్నాడని అర్థం.
బహిరంగ కూటములలో మనతో చేరి వచ్చే ఇతర విశ్వాసుల పాపములను గూర్చి మనం ప్రచారం చేయకుండా జాగ్రత్త పడదాం. మరి మనతో కూడుకొనని విశ్వాసుల విషయంలో కూడా మనమంతే జాగ్రత్త కలిగి ఉన్నామా? సహోదరుడు ఎఫ్బి హోల్. శుభములతో వందనాలు.